B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండల కేంద్రంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రజల నుండి వివిధ సంస్థలకు సంబంధించి వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుని వాటిని పరిష్కరించడమే ప్రజా దర్బార్ కార్యక్రమం లక్ష్యమన్నారు. ప్రజా సమస్యలు ప్రత్యక్షంగా తెలుసుకుని పరిష్కరించడానికి ప్రజల మధ్యకు వచ్చానన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించేలా చూస్తానని ఆమె హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సంక్షోభంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పాలన కొనసాగుతుందన్నారు. గ్రామీణ అభివృద్ధికి ఉద్దేశించిన పదిహేను ఆర్థిక సంఘ నిధులు గత ప్రభుత్వం దుర్వినియోగం చేసిందని, గతంలో తట్టెడు మట్టికి నోచుకొని గ్రామీణ ప్రాంతాల్లో రోడ్డు తదితర అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నట్టు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పేర్కొన్నారు. అర్హత ఉన్న సాంకేతిక లోపాల కారణంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందకపోతే అవన్నీ ప్రత్యక్షంగా పరిశీలించి పరిష్కారానికి కృషి చేస్తానని ఆమె ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏటూరి శ్రీహర్ రెడ్డి, టీడీపీ నాయకులు అడపాల శ్రీధర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, చెముకుల కృష్ణ చైతన్య, అడపాల జనార్దన్ రెడ్డి, పాసం శ్రీహర్ రెడ్డి, సత్యంశెట్టి రెడ్డి, రామశెట్టి వెంకటేశ్వర్లు, ఏసోబు వెంకట రమణయ్య మరియు T D P cluster unit booth committee కన్వీనర్లు పాల్గొన్నారు.
నీళ్ళు ఉండడంలా.
ఆర్డబ్ల్యూఎస్ గారు ఉన్నారా?
శాంక్షన్ చేసాం, అది చేయలే వర్క్.
సరే, పంచాయతీరాజ్
విడవలూరులోనేనా సార్? నమస్తే నమస్తే సార్. సార్ ఏం లేదు సార్, ఇప్పుడు ఈ విడవలూరులో మనకి సర్కార్ తోపు అని ఒక ఇది ఉందంట సార్. అది దాని మీద రెండు వందల యాభై మంది రైతులు ఆధారపడి ఉన్నారు. వాళ్ళ దగ్గర రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్, పాస్ పుస్తకాలు అన్నీ ఉన్నాయి, బీఫామ్ పట్టాలు అన్నీ ఉన్నాయి. కానీ మొన్న రెండు వేల మూ అదే ఇరవై మూడులో రీసర్వే జరిగేటప్పుడు మళ్ళీ అది సర్కార్ తోపు అని పడిపోయిందంట. ఆ సర్కార్ తోపు అని పడిన దానివల్ల వీళ్ళకి ఇప్పుడు ఇవి ఏవి వన్ బి అడంగులు కానీ ఇవన్నీ ఏవి రావట్లేదంట. రెండు వందల యాభై ఇది Vidavaluru sir, Vidavaluru main head quarters Vidavaluru మండలంలో విడవలూరు. మీరు గాన కొంచెం గట్టిగా మీ దీంట్లో గాన ప్రయత్నం చేస్తే ఇది అయిపోతుంది అని చెప్పి చెప్తున్నారు సార్. అంతకుముందు కూడా మా ఆ రీసర్వే జరిగేటప్పుడు మూడు సార్లు జేసీ గారికి పంపించారంట ఫైల్, అయినా అది వాళ్ళు రిటర్న్ పంపించారంట. మీరు ఒక్కరో దీన్ని ఇనిషియేటివ్ తీసుకోండి సార్. నేను ఎంఆర్ఓ గారిని మీ దగ్గరకు ఒకసారి పంపిస్తాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. పంపిస్తాను sir. Okay sir, thank you sir, thank you.
మళ్ళీ అంతకుముందు వాళ్ళు
ఎవరు? ఆ. ఆ? ఆ. ఎందుకు రైతు పది కేజీలు చేశారంట.
అది పోయిన గవర్నమెంట్.
అదే లాస్ట్ గవర్నమెంట్ చేశారు. ఎందుకు చేశారో కొంచెం పడిందా? అది కాదమ్మా, నీ అకౌంట్ లో డబ్బులు ఉన్నట్టు వచ్చింది. మండల పార్టీ అధ్యక్షులకి, అలాగే టీడీపీ నాయకులకి, జనసైనికులకి, బీజేపీ నాయకులకి, ముఖ్యంగా విడవలూరు గ్రామస్తులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మళ్ళీ నేను ఈ గ్రీవెన్స్ లో కూడా మీకు చెప్పేది ఒకటే, విడవలూరులో మనకున్నంత మంది నాయకులు ఎవరికి లేరు, మొత్తం వన్ సైడ్ ఉన్నారు నాయకులంతా. కాబట్టి ప్రజలు బాగోగులు కోరి వాళ్ళకి ఏం కావాలో ప్రజల్లో తిరగాలని, ఆ సమస్యలు నా దగ్గరికి తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న గ్రీవెన్స్ లో చాలా మటుకు ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఉన్నాయి, కొన్ని రోడ్లు, కొన్ని డ్రైన్స్, ఇవన్నీ ఇవన్నీ కూడా మనం త్వర త్వరగా ఇళ్ల స్థలాలు మాత్రం ఎవరైతే ఇంకా అప్లోడ్ చేయలేదో వాళ్ళ చేత స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది తప్పకుండా అవన్నీ ఎంటర్ చేయాలని చెప్పి ఎంటర్ చేయించాలని, పెన్షన్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ వాళ్ళు ఎంటర్ చేసుకొని వాళ్ళకి మీరు సహాయం చేసి వాళ్ళకి ఎంటర్ చేయించాలి. ఏ ప్రోగ్రామ్ కూడా మేడం, అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి గ్రామంలో సచివాలయ సిబ్బంది కండక్ట్ చేయాలని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి మనం ప్రజలకి ఏమి ఇస్తున్నామో, గవర్నమెంట్ ప్రజలకి ఏమి ఇస్తుందో, ఏమి రాలేదో, ఏం పెండింగ్ ఉందో, ఇవన్నీ కూడా ప్రజలకి ఎందువల్ల పెండింగ్ ఉందో, ఎంత వచ్చిందో వాళ్ళకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత ఒకవైపు స్థానిక నాయకులకి, అదేవిధంగా ఇంకోవైపు సచివాలయ సిబ్బందికి ఉంది. కాబట్టి ఇద్దరూ కోఆర్డినేట్ చేసుకుంటూ తప్పకుండా ముందుకెళ్లాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.